విజయవాడలోని సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పాల్గొన్నారు. సాంఘిక శాఖలో వినూత్న మార్పులు తీసుకువస్తున్నామని డోలా అన్నారు. విద్యార్థుల విద్య, ఆరోగ్యంపై శ్రద్ధ వహించేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ప్రజాస్వామ్య విలువలు మేము గౌరవిస్తున్నాం. మేము గౌరవిస్తున్నాం కాబట్టి మాజీ ముఖ్యమంత్రి రోడ్ల మీద తిరుగుతున్నారు. ఈరోజు దొంగే దొంగ అన్నట్టుగా సొంత మీడియా ఉందని చెప్పేసి అరాచకాలు అన్నీ చేస్తున్నారు. ప్రశాంతంగా పోలింగ్ జరుగుతూ ఉంది. ఓటమి ముందే నిర్ధారణ అయిపోయింది. దానికోసం how to దాన్ని ఎలా చెప్పుకోవాలనే దానికోసం ప్లాన్ ప్రకారం బిల్డప్ చేసుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద దాడులు తెగబడతా ఉన్నారు. అయినప్పటికీ కూడా మేము ఓటింగ్ ప్రశాంతంగా జరిగితే విజయం తెలుస్తుందనే విధంగా సంయమనం పాటించమంటూ, మీరు చూడండి చరిత్రలో అధికారంలో మేము ఉన్నప్పటికీ కూడా మా పార్టీ సంబంధించిన నాయకులు కూడా మేము అరెస్ట్ చేసామంటే ఎంత ట్రాన్స్పరెంట్గా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది మీకు అర్థం అవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఓటమి జీ జీర్ణం కాలేక వాళ్ళు ఈ ప్రయత్నాలు చేస్తున్నారండి. ఇంతకుముందు ఇందా మా వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇంత ఇదిగా డోర్ టు డోర్ తిరిగి వాళ్ళు ఓట్లు అడిగిన చరిత్ర ఎప్పుడు లేదంట. అమానుష రాజకీయాలు చేశారు. ప్రజాస్వామ్యం బతుకుతుంది ఇక్కడ అనేదానికి వాళ్ళు భయపడి ఇలాంటి దాడులు చేస్తున్నారండి. ప్రజాస్వామ్య విలువలు మేము గౌరవ.